త్రైమాసికంలో నికర వడ్డీ ఆదాయం, అంటే వడ్డీని ఆర్జించిన తక్కువ వడ్డీలు, గత ఏడాది ఇదే త్రైమాసికంలో ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై కోట్లతో పోలిస్తే ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం పెరిగి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై కోట్లకు చేరుకుంది. HDFC బ్యాంక్ లిమిటెడ్ గత ఏడాది ఇదే త్రైమాసికంలో పన్నెండు వేల రెండు వందల యాభై తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లతో పోలిస్తే డిసెంబరు త్రైమాసికంలో స్టాండ్లోన్ నికర లాభం పదహారు కొమ్మ మూడు ఏడు రెండు యాభై నాలుగు కోట్లకు ఏడాది ప్రాతిపదికన యోవాయ్ ముప్పై మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం పెరిగిందని మంగళవారం నివేదించింది. లాభాల సంఖ్య ఎక్కువగా స్ట్రీట్ అంచనాలకు అనుగుణంగా ఉంది. త్రైమాసికంలో నికర వడ్డీ ఆదాయం, వడ్డీని ఆర్జించిన తక్కువ వడ్డీ, గత ఏడాది ఇదే త్రైమాసికంలో ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై కోట్లతో పోలిస్తే ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం పెరిగి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై కోట్లకు చేరుకుంది. ఎన్ఐఐ వృద్ధి విశ్లేషకుల అంచనాల కంటే ఇరవై ఐదు శాతం తక్కువగా ఉంది. ప్రీప్రొవిజన్ నిర్వహణ లాభం ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం పెరిగి దాదాపు ఇరవై మూడు వేల ఆరు వందల యాభై కోట్లకు చేరుకుంది. ఈ త్రైమాసికంలో కేటాయింపులు గత ఏడాది త్రైమాసికంలో రెండు వేల ఎనిమిది వందల పది కోట్ల నుంచి నాలుగు వేల రెండు వందల ఇరవై కోట్లకు పెరిగాయి. ప్రైవేట్ రుణదాత తన ప్రధాన నికర వడ్డీ మార్జిన్ ఎన్ఐఎం మొత్తం ఆస్తులపై మూడు పాయింట్ నాలుగు శాతంగా ఉందని మరియు వడ్డీ సంపాదించే ఆస్తుల ఆధారంగా మూడు పాయింట్ ఆరు శాతంగా ఉందని చెప్పారు. స్థూల నిరర్ధక ఆస్తులు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి స్థూల అడ్వాన్స్లలో ఒకటి పాయింట్ రెండు ఆరు శాతం, సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాటికి ఒకటి పాయింట్ మూడు నాలుగు శాతం మరియు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికి ఒకటి పాయింట్ రెండు మూడు శాతం. నికర నిరర్ధక ఆస్తులు సున్నా పాయింట్ మూడు ఒకటి వద్ద ఉన్నాయి. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి నికర అడ్వాన్స్ల శాతం డిసెంబర్ ముప్పై ఒక్క రెండు సున్నా రెండు మూడుతో ముగిసిన త్రైమాసికంలో వడ్డీయేతర ఆదాయం పదకొండు వేల నూట నలభై కోట్లుగా ఉంది. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు సున్నా రెండు రెండుతో ముగిసిన సంబంధిత త్రైమాసికంలో ఎనిమిది వేల ఐదు వందలు కోట్లతో పోలిస్తే ఇతర ఆదాయం, ఫీజులు, కమిషన్లు ఆరు వేల తొమ్మిది వందల నలభై కోట్ల బిలియన్లుగా ఉన్నాయి. ఆరు వేల యాభై కోట్ల సంవత్సరానికి వ్యతిరేకంగా విదేశీ మారకపు ఉత్పన్నాల ఆదాయం సంవత్సరానికి ఒక వెయ్యి డెబ్బై కోట్లకు వ్యతిరేకంగా ఒక వెయ్యి రెండు వందల పది కోట్లు. నికర ట్రేడింగ్ మరియు మార్కెట్ నుండి మార్కెట్ లాభం రెండు వందల అరవై కోట్ల లాభంతో ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై కోట్లుగా ఉంది. రికవరీలు మరియు డివిడెండ్తో సహా ఇతర ఆదాయం ఒక వెయ్యి నూట పది కోట్ల నుండి ఒక వెయ్యి ఐదు వందల ఇరవై కోట్లుగా ఉంది. గత ఏడాది ఇదే త్రైమాసికంలో పన్నెండు వేల నాలుగు వందల అరవై కోట్లతో పోలిస్తే నిర్వహణ ఖర్చులు ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి శాతం పెరిగి పదిహేను వేల తొమ్మిది వందల అరవై కోట్లకు చేరాయని HDFC బ్యాంక్ తెలిపింది. ఈ త్రైమాసికంలో ఖర్చు ఆదాయ నిష్పత్తి నలభై పాయింట్ మూడు శాతంగా ఉంది. బాసెల్ టు మార్గదర్శకాల ప్రకారం బ్యాంక్ మొత్తం క్యాపిటల్ అడిక్వసీ రేషియో కార్ పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం యోవైకి వ్యతిరేకంగా పద్దెనిమిది పాయింట్ నాలుగు శాతంగా ఉంది. ఇది పదకొండు పాయింట్ ఏడు శాతం నియంత్రణ అవసరాలకు విరుద్ధం. డిసెంబర్ ముప్పై ఒక్క, రెండు వేల ఇరవై మూడు నాటికి HDFC బ్యాంక్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు నగరాలు పట్టణాలలో ఎనిమిది వేల తొంభై ఒక్క బ్రాంచ్లు మరియు ఇరవై వేల ఆరు వందల ఎనభై ఎనిమిదిలలో ఉంది. ఏడు వేల నూట ఎనభై మూడు శాఖలు మరియు మూడు వేల ఐదు వందల యాభై రెండు నగరాలు పట్టణాల్లో పంతొమ్మిది వేల ఏడు ఏటీఎంస్ మొత్తం. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికి దాని మొత్తం రెండు సున్నా రెండు రెండుకి శాఖలు సెమీ అర్బన్ మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. అదనంగా మా వద్ద పదిహేను వేల యాభై మూడు మంది వ్యాపార కరస్పాండెంట్లు ఉన్నారు. వీరిని ప్రాథమికంగా కామన్ సర్వీస్ సెంటర్లు సిఎస్సి నిర్వహిస్తాయి. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ఉద్యోగుల సంఖ్య రెండు లక్షల ఎనిమిది వేల అరవై ఆరు అని బ్యాంక్ బిఎస్ఈ ఫైలింగ్లో తెలిపింది. దేశీయ రిటైల్ రుణాలు నూట పదకొండు పాయింట్ ఒకటి శాతం, వాణిజ్య మరియు గ్రామీణ బ్యాంకింగ్ రుణాలు ముప్పై ఒక్క పాయింట్ నాలుగు శాతం పెరిగాయి మరియు కార్పొరేట్ మరియు ఇతర హోల్సేల్ రుణాలు తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందలు కోట్ల ఈహెచ్డిఎఫ్సి లిమిటెడ్ యొక్క వ్యక్తిగతేతర రుణాలు మినహా పదకొండు పాయింట్ రెండు శాతం పెరిగాయి. మొత్తం అడ్వాన్సుల్లో ఓవర్సీస్ అడ్వాన్సులు ఒకటి పాయింట్ ఏడు శాతంగా ఉన్నాయి.